ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం పాల పళ్ళతో కాను, ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
అది పని
ఇది కుడి పక్కది పాల పళ్ళతో, ఎడ పక్కది రెండు పళ్ళు వేసింది. అది ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పిన.
1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి సగిన ఎదుడలో ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
సరే.
జబర్దస్త్ పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోడుమూరు పక్కన.
పక్కన పల్లి ఏదైనా? ఏది పల్లి? ఆ?
ముళ్ళగుర్తి.
ముళకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సుధాకర్.
సుధాకర్. రైతులనే వ్యాపారమా?
రైతులమే భూమి.
రైట్. మీ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
ఏం కావాలి సార్? యూట్యూబ్లో ఛానల్.
YouTube channel.
91.
91.
33.
33.
1.
1.
36.
36.
95.
95. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇది ఒకటి పలపల కూడా సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
లేదు లేదు.
కడినే అమ్ముతారు రైతులు కాబట్టి. రైట్. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఆయన గణమాంత.